Hello guys, welcome back to my channel. So guys, this is place Yelahanka railway station. చూడండి ఎలా ఉందో. సో ఇంకా ముందుకు పోతున్నా అండి. టుడే మా ఊరు వెళ్తున్నా, ఎన్టీపీసీ ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో మమ్మీ కాల్ చేసింది, డాడీ కాల్ చేసినాడు, ఎన్టీపీసీ ఉంది రాసుకోదురని. బట్ అదే జాబ్ వస్తుందా రాదు అనేది నాకు కూడా కన్ఫామ్ లేదు. బట్ మన ప్రయత్నం మనం చేయాలి గాయస్. సో నేను అందుకే రైల్వే ట్రాక్ నుంచి ఫస్ట్ ప్లాట్ఫామ్కి పోతున్నా పోతున్నా guys. This is Yelahanka railway station. చూడండి యలంక రైల్వేస్టేషన్ బోర్డు. ఇది number one platform. So guys, ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. సో వెళ్తున్నా, ముందుకు వెళ్తున్నా. ఫస్ట్ ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్. సో టోటల్గా ఇందులో ఫైవ్ ప్లాట్ఫామ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. మేబీ ఉండొచ్చు ఇంకా ఎక్కువ. దీంట్లో అయితే minimum minimum and maximum only and five five ఉన్నాయి ఓన్లీ అది. Okay boys.